సమాజానికి పనికి వచ్చే పని చేయాలన్నా అది పద్ధతిగానే చేయాలి. చెడు మార్గంలో వెళ్ళి మంచి చేస్తా అంటే కుదరదు. అనవసరపు తలనొప్పులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. పాపం ఇప్పుడు పూనం పాండే పరిస్థితి ఇలాగే తయారైంది. బాలీవుడ్ స్టార్ పూనం పాండే ఇటీవల మృతి చెందినట్లుగా ఆమె మేనేజర్ నిఖితా శర్మ ప్రకటించిన విషయం తెలిసిందే. చిన్న వయసులోనే పూనం పాండే సర్వైకల్ క్యాన్సర్తో మృతి చెందినట్లు వీడియో సమాచారం ఇచ్చింది. పూనం అధికారిక మేనేజర్ నుంచి మెసేజ్ రావటంతో అంతా కూడా నమ్మారు. జాతీయ మీడియా నుంచి స్థానిక మీడియా వరకు పూనం పాండే మరణంపై పెద్ద ఎత్తున కథనాలు రాయటం జరిగింది. ఆమెకు ప్రముఖులు సైతం శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె గురించి సోషల్ మీడియాలో అభిమానులు తమ అభిమానాన్ని పంచుకుంటూ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేశారు. అంత జరిగిన తర్వాత పూనం పాండే చనిపోలేదు అంటూ వీడియోను విడుదల చేశారు. పూనం పాండే వీడియో విడుదల తర్వాత వివాదం రాజుకుంటోంది. సర్వైకల్ క్యాన్సర్ అవగాహనలో భాగంగా తాను ఇలా చేశాను అంటూ పూనం పాండే చెప్పింది. ఆమె డ్రామాను కొందరు సమర్థిస్తే కొందరు మాత్రం తీవ్రంగా తప్పుపడుతున్నారు. ముంబైకి చెందిన ఓ న్యాయవాది ఆమెపై మరియు ఆమె మేనేజర్పై కేసు నమోదు చేశారు. మీడియాను, జనాలను తప్పుదోవ పట్టించే విధంగా పూనం పాండే మరియు ఆమె మేనేజర్ నిఖితా శర్మ ప్రవర్తించారు అంటూ ఆయన ఆరోపిస్తున్నాడు. మరణ వార్తను మీడియాకు ఇవ్వటం ద్వారా అసత్యాలు ప్రచారం చేసినట్లు అయ్యిందని, అందుకుగాను వారిపై కేసు పెట్టించాల్సిందే అని, శిక్ష పడే వరకు పూనంని వదిలేది లేదన్నట్లుగా ఆ న్యాయవాది అంటున్నాడు. మీడియాతో పాటు అన్ని వర్గాల వారిని కూడా తప్పుదోవ పట్టించినందుకు గాను ఆమెకి కఠిన శిక్షను కోర్టు విధిస్తుందని తాను భావిస్తున్నట్లు న్యాయవాది పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో ఆమెకు పలువురు మద్దతు తెలుపుతూ న్యాయవాది తీరును విమర్శిస్తున్నారు. మరి ఈ వివాదం ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి.